ఇప్పుడు మీకు అందుకని అంటున్నా, మీకు బెల్‌తో సంబంధం లేదు. బెల్‌తో మీకు సంబంధమే లేదు. తిన్నారా, రావాలి, కూర్చుండాలి, చదవాలి. అక్కడ ఎంత మంచిగా అనిపించింది అంటే, వాళ్ళు మొన్న గెట్ టుగెదర్ చేసిండ్రు ప్రోగ్రామ్. అందులోకి వెళ్ళి ఇప్పుడు చాలామంది వేరే ప్రొఫెషనల్లో సెట్ అయ్యారు. అందులో ఇద్దరు ఎస్ఐలు అయ్యారు. ఎస్ఐలు అయ్యి ఇప్పుడు బిక్నూర్ ఎస్ఐ ఆంజనేయులు అని మా స్టూడెంట్. తర్వాత ఇంకొక ఎస్ఐ వేరే జిల్లాలో చేస్తుంది. వీళ్ళందరూ ఏం చేసారు, ఫోన్ చేసారు, "సార్, ఎవ్వరు వచ్చినా రాకున్నా మ్యాథ్స్ సార్ రావాలని అందరం కోరుకుంటున్నాం సార్, మాకు ఒక మంచి లైఫ్ని ఇచ్చారు మీరు, మంచి మాటలు చెప్తుండ్రి, మాకు ఆ మాటలన్నీ కూడా తర్వాత డిగ్రీలో గుర్తుకొచ్చినాయి సార్, మేము అప్పుడు కొద్దిగా తేలిగ్గా తీసుకున్నాం" అని అన్నారన్నమాట. అంటే తెలిసే టైం వరకు టైం అయిపోతుంది. ఆ వర్డ్స్, ఇప్పుడు మేము చెప్పే వర్డ్స్ కానితీ అనే వరకు సమయం అయిపోతుంది, సమయం ఉండదు అప్పటికి. ఆ సినిమా డైలాగ్ "సమయం లేదు మిత్రమా" అన్నట్టు అప్పటికి సమయం ఉండదు ఇక. నేను ఇప్పుడు చదువుతా, మళ్ళీ 10వ తరగతి చదువుతా అంటే వస్తుందా? ఈ టైం రాదు ఇక. Cannot be back, రాదు. కాబట్టి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏ సమయం ఉందో ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందులో ఆ రోజు ఆ లంచ్ టైం వాళ్ళు వినియోగించుకున్నారు. 1:30 నుంచి 2 దాకా నేను కూడా రెడీ అయ్యి చెప్పాము. మంచి మంచి రిజల్ట్స్ వచ్చినాయి. పిల్లలు ఫెయిల్ అవుతామన్న వాళ్ళు కూడా పాస్ అయ్యారన్నమాట. కాబట్టి ఆ రోజు ఒక గెట్ టుగెదర్ ప్రోగ్రాంలో పిల్లలు వాళ్ళ వ్యూస్ని ఎక్స్ప్రెస్ చేసిండ్రు. కొంతమంది ప్రైవేట్ వర్క్ చేస్తున్నారు, కొందరు బిల్డర్స్ అయినరు. మంచి కారు, ఒక 20 ల్యాక్స్ కార్ మెయింటైన్ చేసిండు ఒక అతను. అతను ఆ రోజు వచ్చిండు, "సార్, మీరు లెక్కలు చేయబట్టి నేను ఈ బిల్డర్ రంగంలో లెక్కలు చేయాలి వాళ్ళు. నేను బిజినెస్లో, బిజినెస్ కావాలన్నా, బిజినెస్ మ్యాన్ కావాలన్నా, ఒక షాప్ పెట్టుకున్నా కానీ లెక్కలు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సార్, మంచిగా ఉపయోగపడ్డది సార్, ఆ నాలెడ్జ్ మంచిగా ఉపయోగించుకున్నాం. మంచి ఈరోజు నేను ఒక 20 లక్షల కారు మెయింటైన్ చేస్తున్నా సార్" అని గర్వంగా చెప్పగలిగిండు. మాకు చాలా సంతోషం అనిపించింది. అట్లా విద్యార్థులు మంచి పొజిషన్లో ఉన్నారు అంటే మాకు కూడా చాలా సంతోషం. కాలేజ్ పైసలు ఇవ్వకున్నా సరే మంచి పొజిషన్కి రావాలి. మీరు ఇప్పుడు ఏం చేయాలి, మీ బాధ్యత ఏంటిది? ఒక డిసిప్లిన్ ఉండండి, టైం బెల్ కాగానే లోపలికి రండి. ఇంటర్వెల్, ఆ లంచ్ టైంలలో మీకు బెల్తో సంబంధం లేదు. మీరు రావాలి, మీది మీరు చేసుకొని మంచి జ్ఞానాన్ని పొంది మంచిగా రావడానికి ప్రయత్నం చేయాలి. ఓకే. ఈ మధ్యన ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక అమ్మాయి ఎక్కువ సమయం కష్టపడుతున్నాడు. వాళ్ళ నాన్న కూలీ పని చేస్తున్నాడు. ఆ కూలీ పని చేసేటటువంటి తండ్రి యొక్క శ్రమను గుర్తించింది. గుర్తించి, ఏదైతే ఈ మనం లెంగ్త్ చూడు, గూగుల్ సెర్చ్ చేస్తామా, గూగుల్ కంపెనీ ఇన్వైట్ చేసింది. ఇంటర్వ్యూకు ఇన్వైట్ చేస్తే అందులో జల్లెడ పడతారు వాళ్ళు. జల్లెడ పట్టి మంచి సరుకును తీసుకుంటారు. మంచి సరుకులల్లా కొన్ని 50,000 మందిలో ఒక 1000 మందిని సెలెక్ట్ చేస్తే 1000 మందిలో సెలెక్ట్ అయ్యింది. 1000 మంది నుంచి మళ్ళీ 100 మందిని తీసిండ్రు, 100 మందిలో అయింది. 100 మంది నుంచి 10 మందిని తీసారు. ఒక్కొక్క సున్నా తీసుకుంటా పోయారు అనమాట, ఎగరగొట్టేసిండ్రు. అంటే క్రీముని తీసుకుంది, 10 మందిలో వచ్చేసింది. 10 మంది నుంచి ఐదుగురిని తీస్తే ఐదుగురిలో వచ్చింది. దాని నుంచి ఇద్దరిని సెలెక్ట్ చేస్తే ఇద్దరిలో సెలెక్ట్ అయింది. ఫస్ట్ ఆమెకు 60 లక్షల జీతం పర్ యానం. ఆమె అమ్మాయి, ఆమెకు ఏం చేసిందంటే ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత వెల్కమ్ చెప్పడానికి ఒక మంత్రిని పంపిండు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఉండే, జగన్ కంటే ముందు, ఇది జగన్ సీఎం కంటే ముందు ఉండే విజయవాడ అమ్మాయి. ఎయిర్పోర్ట్కి పంపి వెల్కమ్ చెప్పిండు. మన రాష్ట్రానికి చెందినటువంటి అమ్మాయి ఒక వరల్డ్లో అందరినీ బీట్ చేస్తూ 60 లక్షల జీతానికి ఒక ప్యాకేజ్కి మాట్లాడు. 60 లక్షల జీతం అంటే నెలకెంత తెలిసేనా? 5 లక్షలు, నెలకు 5 లక్షలు. మా సంవత్సరం జీతం కూడా 5 లక్షలు రాదు. ఆమె నెల జీతమే సంపాదించింది అంతా. ఆ క్రెడిట్ ఇప్పుడు ఆమె పేరు ఇట్లా ఎందుకు చెప్పుకుంటున్నాం, ఉదాహరణ ఎందుకు చెప్పుకుంటున్నాం? ఏం లేదు, ఆమెకి మెదడు ఏమన్నా ఎక్కువ ఉందా? 1 కిలో మెదడు ఉంటుందా? నో, అందరికి అదే ఉంటుంది. కానీ రిసీవింగ్ పవర్, టైం వినియోగం చేసుకోవడం, చదువు పట్ల శ్రద్ధ, పేరెంట్స్ యొక్క శ్రమ గుర్తించాలి. పేరెంట్స్ శ్రమను ఎవ్వరు, మీలో చాలామంది పేరెంట్స్ శ్రమను గుర్తిస్తలేరు. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఎండలా కానీ వానలా కానీ తిండి కొరకు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేసుకున్న రోజు మీరు ముచ్చట్లు బిచ్చట్లు పెట్టుడు ఏముండదు. ఇక ముచ్చట పెట్టమని పంపిస్తురా తల్లిదండ్రులు మిమ్మల్ని? కాదు కదా. మరి ఎందుకు ముచ్చట్లు పెడుతురు? వర్క్ చేయాలి కదా, పరీక్ష పెట్టినప్పుడు చేయాలి కదా, పరీక్ష చదవాలి కదా. ఇకనైనా మారండి, కొంచెం మంచి వర్క్ చేయండి, డిసిప్లిన్ ఉండండి. ఓకే, అట్లా చేస్తారని ఇప్పుడు సార్లు ఏదైనా చెప్పినప్పుడు ఆ ఎగ్జామ్ ఏ ప్యాటర్న్ చెప్తే ఆ ప్యాటర్న్ రాయాలి. అది ఫైనల్ ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది. కాబట్టి 100 మార్కుల పేపర్ మీరు రాయాలి. కాబట్టి మీరు ఎక్కువ కష్టపడితేనే ఎక్కువ సంతోషకరంగా మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. మోర్ ఓవర్ మనకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ట్రిపుల్ IT seat రావడానికి అవకాశం ఉంటుంది. ట్రిపుల్ IT seat వచ్చిందంటే మీరు ఇక ఆటోమేటిక్గా ఫైనల్ ఇయర్లో జాబ్లో సెలెక్ట్ అవుతారు ఖచ్చితంగా, 100%, వేరే లేనే లేదు. కాబట్టి ట్రిపుల్ IT కొరకు సాధన ఎంతమంది చేస్తారు? హ్యాండ్ రైజ్ చేయండి ఒకసారి. ముచ్చట్లే రావద్దు ఇటువంటి వారు. ఎంతమంది లేవడుతురు? ఓకే, వెరీ గుడ్, ఉండాలి, ఆ రకంగా ఉండాలి. ఒక స్కూల్లో మన జిల్లానే మాందాపూర్ స్కూల్, మామదాపూర్ అని అంటాం, అది బీపేట మండలికి సంబంధించిన దాంట్లో 2 సంవత్సరాల క్రితం 21 ట్రిపుల్ ఐటీలు వచ్చినాయి. వాళ్ళు ఎట్లా చేసిర్రు అని సార్ వాళ్ళని అడిగితే ఒక టీం వర్క్గా పిల్లలే చదువుకున్నారట, టీం వర్క్ తోటి వాళ్ళు. ఇప్పుడు ముచ్చట్లు పెడతారు చూడండి మీరు, there is no ముచ్చట లేదు, సబ్జెక్ట్ పరంగా సబ్జెక్టే డిస్కషన్ చేసిండట పిల్లలు. సబ్జెక్ట్ డిస్కషన్ చేసి మనము ఈ వారంలో ఈ 2 యూనిట్స్ కంప్లీట్ చేయాలి, లెసన్స్ కంప్లీట్ చేయాలి. టీం వర్క్గా ఒక 3 గ్రూపులుగా 6-6 మంది అంటే 18 మంది, తర్వాత వాళ్ళకు ఒక ఇద్దరు కలిసి 20 మందికి ట్రిపుల్ IT సీట్లు వచ్చినాయి ఒకటే సంవత్సరం. ఎందుకు వచ్చినాయి అంటే వాళ్ళ టీం వర్కే, పిల్లల టీం వర్కే ఎక్కువ.
టీచర్ల నుంచి జ్ఞానాన్ని గుంజుకున్నారు. ఆ టీం వర్క్ ఏం చేసిందంటే టీచర్ల మీద పడి వాళ్ళ జ్ఞానాన్ని గుంజుకున్నారు. గుంజుకున్నారు అంటే వాళ్ళ సమయాన్ని ఫిల్ చేసి వాళ్ళు తీసుకున్నారు. ఇట్లా ఇప్పుడు లీజర్ టైం ఉండి పోయి ఇట్లా అంటే ఒకళ్ళు తెలుసుకొచ్చింది మిగతా వారికి షేర్ చేసారు. ఆ షేర్ చేసింది ఎక్కువ కాలం గుర్తుంటుంది. అట్లా రాసి మంచి మార్కులు తెచ్చుకున్నారు అన్నమాట. కాబట్టి మనం కూడా అధిక మొత్తంలో మంచిగా చదివి ట్రిపుల్ IT seat సాధించవచ్చు. ఎందరికంటే అందరికీ వస్తాయి, ఏమి ఇబ్బంది లేదు. ఆమెకు వస్తుంది కావచ్చు, ఎక్కువ మార్కులు వచ్చిందని కాదు. మీరు టాప్ లెవెల్లో నుంచి ఉంటే ఒక 10 మందికైనా మనకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే కొద్దిగా మంచి చదివే వాళ్ళు ఉన్నారో ఒక టీం వర్క్ ఉండి వేరే ముచ్చట్లు పెట్టే వాళ్ళతోని విడిగా ఉండి మంచిగా చదవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, టీచర్ల నుంచి ఎక్కువ డౌట్స్ని అడిగేసేసి ఆ జ్ఞానాన్ని డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చేస్తారు కదా? ఓకే, అట్లా చేస్తారని అందరికీ ఆల్ the best చెప్తూ ఇక్కడ నుంచి అయినా మారండి. కొద్దిగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఏది సార్లు టీచర్లు చెప్తారో వాటినే ఖచ్చితంగా ఫాలో కండి. Okay, right.